పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అఖిల భారత ఐక్య రైతు సంఘం ఉమ్మడి మహబూబ్నగర్, వనపర్తి, నారాయణపేట్, మహబూబ్నగర్ జిల్లా కార్యవర్గాల ఉమ్మడి సమావేశాన్ని ఈరోజు నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తుల పరం చేయడానికి రెండు వేల పద్నాలుగు నుంచి మోడీ సర్కారు యమ వేగాన్ని పెంచి వ్యవస రైతుల్ని ఇలా నట్టేట ముంచే పద్ధతుల్ని తీసుకొస్తా ఉంది. మూడు చట్టాలను తీసుకొచ్చి ఈరోజు రైతాంగానికి ద్రోహం చేసింది. ఉద్యమం ఫలితంగా ఏడు వందల యాభై మంది ప్రాణాలు కోల్పోయిన ఫలితంగా ప్రపంచమంతా కూడా మోడీని నువ్వు రైతు వ్యతిరేకంగా ఉంటే లాభం లేదు అని చెప్పి హెచ్చరించిన తర్వాత భారత ప్రజలకు, భారత రైతాంగానికి క్షమాపణ చెప్పి ఎంఎస్పి స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేసి రైతుకు రెండు వందల ఆదాయం తెచ్చిపెట్టాలని చెప్పి హామీ ఇచ్చి ద్రోహం చేశాడు. ఈ నేపథ్యాన్ని అఖిల భారత ఐక్య రైతు సంఘం తీవ్రంగా తప్పుపడతా ఉంది. దీనికి వ్యతిరేకంగా ఆందోళన చేయాలని కలిసి వచ్చే రైతు సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని ఈ జిల్లాలో, రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగిందనే విషయాన్ని గుర్తు చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని వెంటనే అమలు చేయాలని, రైతు భరోసా రెండు పంటలకు ఇస్తానని చెప్పిన పదిహేను వేల రూపాయలు రైతు ఖాతాలో వేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా ఏదైతే దాదాపుగా యాభై శాతం రుణమాఫీ బకాయి ఉందో వాళ్ళందరికీ కూడా వేసి ఇవాళ రైతుని మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే బోనస్ ఒక్క సన్న సన్న ధాన్యానికి ఇచ్చి చేతులు దులుపుకుంటా ఉన్నావు. ఆ సన్న ధాన్యాన్ని కూడా సగం మందికి మాత్రమే ఈ రోజు అన్యాయం చేసి చేసావు. అందుకని అన్ని నువ్వు పంట ఏదైతే నువ్వు లిస్టులో ప్రకటించావో ఆ లిస్టు ప్రకారంగా చెరుకు కూడా ఐదు వందల డెబ్బై రూపాయలు టన్నుకు బోనస్ ఇస్తా అన్నావు. ఆ మాట నిలబెట్టుకోవాలని, పత్తికి ఇలా బోనస్ ఇస్తానని చెప్పిన మాటకు నిలబెట్టుకోవాలని, అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రెండు లక్షల రుణమాఫీ పూర్తి కాలేదు.
దీనిపైన ఆందోళన చేస్తామని గుర్తు చేస్తా ఉన్నాం. చెప్పండి.
రెండు లక్షల రుణమాఫీ పూర్తి.
రుణమాఫీని కూడా ఈ రోజు ఏదైతే ఇంకా పదకొండు లక్షల మందికి ఇవాళ బకాయిలు వాటన్నిటికీ ఇవ్వాలని చెప్పేసి అందరికీ కూడా రెండు ఎలాంటి షరతులు లేకుండా ఇవ్వాలి.